Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పన్నెండవ వచనంలోని రెండవ భాగము. నేను దిక్కులేని వాడనైతిని. ఈ ఒక్క మాటలో మనం ఎలా దేవునికి ప్రార్థన చేయాలో నేర్చుకొనుచున్నాము. నేను దిక్కులేని వాడను అని ఎవరన్నా మనతో అంటే మన హృదయం ఎలా స్పందించిద్ది? ఎంత కఠినమైన హృదయమైనా ఏదైనా సహాయపడాలి అని అనిపించిద్ది. కఠినమైన మన హృదయం స్పందించినప్పుడు కృపామయుడు సహాయం చేయకుండా ఉంటాడా? మన ప్రభువు అన్నాడు, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి స్పందించినప్పుడు దీర్ఘశాంతము చూపు మీ దేవుడు సహాయం చెయ్యడా అని. అవును, యుక్తముగా ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు. మన బలహీనతలను ఎరిగిన పరిశుద్ధాత్మదేవుడు మన పక్షమున ప్రార్థన చేయునట్లు ఆయన మీదే మనం ఆధారపడి వేడుకోవాలి. తూర్పు సీదోను ప్రాంతములో ఆ ప్రాంతము నుండి కనాను స్త్రీ ఒకటే, ప్రభువు దావీదు కుమారుడా నన్ను కరుణింపుము అని కేకలు పెడుతూ ప్రభువు యొద్దకు వచ్చింది. కరుణింపుము అంటే నేను దిక్కులేని దానను అని. ఆమె కుటుంబములో భయంకరమైన ఒక సమస్య ఉంది. అది ఆమె కుమార్తెకు దయ్యం పట్టటము వలన తన ఇంట్లో ఎంత మాత్రము నెమ్మది లేని పరిస్థితి. ఆమెకు ఉన్న పరిస్థితి ఎవ్వరూ సహాయం చేసేవారు లేరు. అంతేకాదు, ఆమె సమస్యను పరిష్కరించి ఆమె కుమార్తెకు విడుదల కల్పించటం ఎవ్వరి వల్ల కాదు. నేను దిక్కులేని దానను కరుణామయుడా, నాకు ఎవ్వరూ లేరు అని కేకలు పెడుతూ ప్రభువును విడువక వెంబడించగా ఆ దయామయుడు అన్నాడు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక అని ప్రభువు చెప్పిన వెంటనే ఆమె సహాయం పొంది సంతోషముగా వెళ్ళింది. నీవు ప్రార్థిస్తున్నావు, ప్రభువును వెంబడిస్తున్నావు, అయితే ఈ కనాను స్త్రీలాగా కాదు. నీవు కొన్ని ఆధారం చేసుకున్నావు. అంటే నీ మనస్సు, తలంపులు, ధనాన్ని, కొంతమంది మనుషులను, కొన్ని వస్తువులను ఇలా ఏవేవో ఆధారం చేసుకొని నీవే దిక్కు అనటము అబద్ధము.
నీ హృదయంలో కానీ నీ దృష్టికి కానీ ఏ ఆధారము చేసుకొనకుండా, ఎవరి వైపు చూడకుండా, ఎవరిలో ఇచ్చిన మనుషుల మాటల మీద ఆధారపడకుండా ఉండటమే దిక్కులేనితనం. నీవు కూడా ఎవరూ నిన్ను విడిపించలేని సమస్యలలో ఉన్నాను, ఎవరూ సహాయం చేయలేని అవసరములో ఉన్నావు. నీవు ప్రార్థిస్తున్నా ఎందుకు నీకు సహాయము దొరకటం లేదు? నీ హృదయము లోపల నీవు ఆధారం చేసుకున్నవారు ఆధారం చేసుకొనివి కొన్ని ఉన్నాయి. అందువలనే నీవు నిజంగా చెప్పు, నేను దిక్కులేని పరిస్థితిలో ఉన్నాను అని అనగలవా? ఒకవేళ నీవు నీ హృదయమంతటితో నిజమే, నేను దిక్కులేని పరిస్థితిలో ఉన్నా, నాకు ఎవ్వరూ లేరు అనే పరిస్థితిలో ఉంటే నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఇప్పుడే నీకు సహాయం చేస్తానని. ఎందుకనగా దిక్కులేని వారు ప్రార్థన చేసినప్పుడు ఆయన వారి ప్రార్థనల వైపు చెవియొగ్గి సమీపస్తుడు కాబట్టి. నిన్ను ఎడారిలో వదిలేస్తే, అంటే ఎవరూ లేని స్థలములో, ఇక నీకు అక్కడ ఎవరూ కనిపించరు, నీవు ఒంటరివి. అప్పుడు ఏమంటావు? నాకు దిక్కు ఎవ్వరూ లేరు అని అనవు? అది ప్రభువు పాదాల యొద్ద దిక్కులేని ఒంటరితనముతో సాగిలపడటం అంటే. నీవు అంటున్నావు, ఆ వ్యక్తి ద్వారా సహాయం చేయి ప్రభువా, నా వ్యాపారం ద్వారా సహాయం చేయి ప్రభువా, నా ఉద్యోగం ద్వారా, నా పొలము అమ్ముడు పోవటం ద్వారా, నా ఆస్తి అమ్ముడు పోవటం ద్వారా, ఇలా దేవునికి సలహాలిస్తూ ప్రార్థన చేయటం దిక్కులేనితనమా? కాకుల ద్వారా నీకు సహాయం అందిద్ది, కాకుల ద్వారా నీకు సహాయం అందుతూనే ఉంటుంది. భయపడకు, వాగు ఎండిపోయినా దేవుని వాక్కు ఎండిపోదు. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ పునరుద్ధాన దినాన్ని బట్టి వందనాలు. ప్రభువా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాము. ఏ పాపములోనూ మేము పడిపోకుండా మమ్మల్ని కాపాడండి స్వామి. ఈ లోక వైరస్సు మమ్మల్ని సమీపించకుండా మా చుట్టూ మీ అగ్నిజ్వాలలో నిలబెట్టండి. మేము మీ మీద ఆధారపడి ఉన్నాం. అవును, నీవే మాకు, నాకు, మా కుటుంబాలకు దిక్కు స్వామి. ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.